నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 16th November 2024 శనివారం రాత్రి వీడియో ఇస్తున్నా. ఈ బండి నేను మొన్న లాస్ట్ టైం ఢిల్లీ నుంచి వచ్చేటప్పుడు యూట్యూబ్లో పెట్టినప్పుడు కూడా ఈ బండి నాకు విజయవాడ నుంచి ఒకసారి డబ్బులు పంపించిండు, బై రోడ్డు తమ్ముడు తీసుకొని వెళ్తుండు సార్ అని కూడా చెప్పిన. అయితే ఇది యమునా ఎక్స్ప్రెస్ హైవే మీద కనబడ్డది, కానీ నేను మొత్తం ఒక ఎనిమిది వెహికల్ తీసినప్పుడు అప్పుడు అందులో లేదు. ఇది కరోల్ బాగ్లో దీనికి చిన్నగా ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఉంటే అక్కడికి పోయిండే. తర్వాత జాయిన్ అయ్యిండు డ్రైవర్ మాతోటి. తమ్ముడు, చిన్న తమ్ముడు బై రోడ్ తీసుకొచ్చిండు. విజయవాడ వాళ్ళు నాకు డబ్బులు పంపించిర్రు. Mahindra XUV500 W10, 2015 July manufacturing, November registration, first owner బండి. ఈ బండి ఇప్పుడు విజయవాడకి తమ్ముడు తీసుకుపోతుండు. శ్రావణ్ అని మన దగ్గరనే పనిచేస్తాడు. నీ మొబైల్ నెంబర్ చెప్పు. 7675978714 అన్నది ఫోన్ నెంబర్. మీకు ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేసి కనుక్కోరి. కస్టమర్ నెంబర్ చెప్పు. మీకు ఫోన్ ఇచ్చిన వాళ్ళు జేబులో పెట్టుకున్నా. అది సార్ పేరు చందు, విజయవాడ. 9052524547, 9052524547 సార్ది ఫోన్ నెంబర్. మీకు ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేసి కనుక్కోరి. ఈ బండి వాళ్ళకి ఢిల్లీలో 7,40,000కి ఇప్పించిన. Mahindra XUV500 W10, manual transmission, sun roof వస్తుంది, ఎనిమిది ఎయిర్ బ్యాగులు ఉంటాయి, లోపల స్క్రీన్ కూడా ఉంది. ఈ బండి నేను ఎలాంటి వీడియో చేయలేదు అక్కడ ఉన్నప్పుడు. సారుకు చిన్న తమ్ముడు నాకంటే ముందు పోయినప్పుడు ఈ బండికి సంబంధించిన సార్ వాళ్ళు నాకు కమిషన్ కొడితే చిన్న తమ్ముడు వెతికి ఫొటోస్ పంపించిండు. ఇంకా బెస్ట్ ఏమన్నా చూడమంటే నేను వెళ్ళి కూడా నాలుగైదు బండ్లు చూసినా, కాకపోతే లాస్ట్కి వాళ్ళకి ఇదే బండి నచ్చింది. అమౌంట్ వాళ్ళకి ఆర్టీజీఎస్ చేసిండు. ఇప్పుడు నేను బై రోడ్డు తమ్ముడు తీసుకొచ్చిండు. ఇప్పుడు జగిత్యాల నుంచి మళ్ళీ విజయవాడకి తమ్ముడు తీసుకొని వెళ్తుండు. బండికి సంబంధించిన ఒరిజినల్ డాక్యుమెంట్స్, ఓనర్ ఐడీలు మొత్తం ఇచ్చేస్తున్నా. కీ కూడా ఇచ్చేసిన. బండికి సంబంధించిన ఓన్లీ ఎన్ఓసి పేపర్ మాత్రమే మనం డ్యూ ఉన్నాం. ఈ బండి వాళ్ళు రిసీవ్ చేసుకున్న తర్వాత వాళ్ళకు నేను మళ్ళొక రెండు మూడు ట్రిప్పుల తర్వాత వాళ్ళకి ఎన్ఓసి కూడా నేను ఇక్కడికి వచ్చిన తర్వాత కొరియర్ చేస్తా. వాళ్ళు వాళ్ళ పేరు మీద చేసుకుంటారు. రేపు ఉదయం వాళ్ళకి ఏదో ప్రోగ్రామ్ ఉందంటే ఇప్పుడు అర్జెంటుగా బండి పంపించమంటే ఇప్పుడు నేను బండి పంపిస్తున్నా. ఒకసారి బండి మొత్తం చూపెడతా, దగ్గరికి వెళ్ళి చూసుకోర్రి. మీకేమైనా డౌట్ ఉంటే నేను ఇచ్చిన నెంబర్కి కాల్ చేయండి సార్. కస్టమర్ పేరు చందు, ఆయన మొబైల్ నెంబర్ కూడా చెప్పిన, అతనికి కాల్ చేసి మీరు మాట్లాడుర్రి. జెన్యునా కాదా మీకు కూడా అర్థమవుతుంది. Mahindra XUV500 W10, black colour, first owner, 2015 11 నెలల రిజిస్ట్రేషన్ అయింది. ఫ్రంట్ గ్లాస్ బండ కొట్టింది సార్. అది ఫస్ట్ మనం కొన్నప్పుడు కూడా అట్లనే ఉండే. హెడ్ లైట్లు మొత్తం షోరూమ్ నుంచి వచ్చిన హెడ్ లైట్లే ఉన్నాయి. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్, ఎక్కడ ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఆ గ్లాస్ మాత్రం ఆ బండ కొట్టింది అట్లే ఉంది. ఇది మా బోర్డు, మా చరిత్ర కార్ బజార్కి సంబంధించిన బోర్డు. ఈ బోర్డు బయట పెట్టి. Mahindra XUV500 W10 అండి. సన్ రూఫ్ వస్తుంది బండికి. లోపల రెండు స్క్రీన్స్ కూడా ఉన్నాయి దీనికి. కస్టమర్కు మొత్తం అమౌంట్ అంతా ఆన్లైన్ చేసిండు సార్. మేము బై రోడ్ తీసుకొచ్చినాం. ఇప్పుడు ఈ బండి ఇక్కడికి వెళ్ళి నేను విజయవాడకు పంపిస్తున్నా. ఇది జిప్పు పోయింది.
ఇక స్క్రీన్స్ ఉన్నాయి, అది ఓపెన్ అవుతలేదు. ఇంటీరియర్ అంతా నీట్గా ఉంది సార్, ఎక్కడ ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. వెనకాల సిల్ టైర్లు ఉన్నాయి, ముంగ టైర్లు 60-70% ఉన్నాయి. ఢిల్లీ బండి సార్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. మహీంద్రా XUV500 W10 ఇది. వీల్ పైన జాగ్రత్త చూపెట్టు. ఇక వెనక రెండు సిల్ టైర్లు ఉన్నాయి. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్. చాబీ దీంట్లోనే ఉందా? బండికి పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. 38,195 కిలోమీటర్ తిరిగింది sir. Reading genuine, reading tampering కాదు. Black colour, manual transmission, W10, XUV500 W10 diesel బండి, ఢిల్లీ నంబర్. ఈ బండి మనం బై రోడ్ తెచ్చిన ఇప్పుడు కస్టమర్కి పంపిస్తున్నాం సార్ జగిత్యాల నుంచి. సార్ వాళ్ళు వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. 7,40,000కు ఈ బండి నేను వాళ్ళకు ఢిల్లీలో ఇప్పించిన సార్. ఇప్పుడు ఈ బండి ఇక్కడికి వెళ్ళిపోతుంది. బండికి పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, auto climate control AC, cruise control ఉంటుంది, వాయిస్ కమాండింగ్, స్టీరింగ్ కంట్రోలర్స్, మొత్తం 8 ఎయిర్ బ్యాగులు ఉంటాయి బండికి. సన్ రూఫ్తో పాటు 8 ఎయిర్ బ్యాగులు ఉంటాయి. ఈ డ్రైవర్ సీటు ఎలక్ట్రిక్ సీట్ ఉంటుంది, అటు సైడ్ సీటు నార్మల్ సీట్ ఉంటుంది. కేవలం 38,195, genuine reading sir, reading tampering కాదు. ఇది డేట్ తప్పు ఉంది ఇందులో. ఇందులో మనం నావిగేషన్ ఉంటుంది, ప్లస్ మనం పోయే స్పీడ్కు మైలేజ్ ఎంత వస్తుందో కూడా డిస్ప్లేలో చూపెడుతుంది. XUV500 W10, black colour, Delhi number. కస్టమరే రిజిస్ట్రేషన్ చేసుకుంటాడు సార్. నేను బై రోడ్ తెచ్చిన ఇప్పుడు ఈ బండి ఇక్కడికి వెళ్ళి బయలుదేరుతుంది. వాళ్ళు ఇంటికి వెళ్ళిన తర్వాత మావాడు వాళ్ళకి బండి అప్పచెప్పి ఒక ఫోటో దిగి పంపిస్తాడు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.